హాయ్ అండి, నమస్తే. Welcome back to Mana Inti Ruchulu. ఈరోజు మన వీడియోలో పల్లీలు నువ్వులతో చేసుకునే ఒక హెల్దీ స్వీట్ రెసిపీని చూద్దాము. ఈ వింటర్ సీజన్లో చర్మం పొడిబారుతూ ఉంటుంది కాబట్టి ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉన్న ఈ పల్లీలు నువ్వులతో చేసుకున్న స్వీట్ని రోజు ఒకటి తీసుకున్నట్లయితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. చర్మం పొడిబారడం లాంటివి ఎక్కువగా జరగకుండా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ నువ్వులను నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కాస్త కలర్ మారి నువ్వులు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పల్లీలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యేలాగా మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా బాగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు కూడా ఇలా వేగిన తర్వాత వీటిని ఇలా ప్లేట్లోకి తీసేసి ఈ రెండింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా పల్లీలు నువ్వులు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక ఐదారు ఇలాచీలను కూడా వేసి వీటిని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న పల్లీలు నువ్వులు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా బెల్లాన్ని కూడా వేసేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ప్లేట్లోకి వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపిన తర్వాత మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా వస్తాయి. ఇందులోకి మీరు కావాలనుకుంటే రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేయకున్నా కూడా ఈ లడ్డూలు చేయడం చాలా ఈజీగా వస్తుంది. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ లడ్డూను రోజు ఒకటి తీసుకున్నట్లయితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇలా వింటర్ సీజన్లోనే కాకుండా ఏ సీజన్లోనైనా ఈ లడ్డూను రోజు ఒకటి తీసుకున్నట్లయితే బాడీకి కావలసిన ఐరన్, క్యాల్షియం పుష్కలంగా లభిస్తాయి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.